మనం ఇతర
కళ్ళకు కనిపించిందంతా నిజం కాదు. అలా అని అబద్ధమూ కాదు. మనకు నిజం ఉంది అనిపించింది అందరికీ అలాగే అనిపించాలని లేదు. మనం చూస్తున్నది, స్పర్శిస్తున్నది, రోజు అనుభూతి పొందుతున్నది అందరికీ అలానే ఉండదు కదా! జీవితంలో ఒంటరితనం ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఏ పాలిటికంటే ఉన్నది లేనట్టుగానో, లేనిది ఉన్నట్టుగానో అనిపించేంత వరకు. అంటారు కదా, అందరూ ఉండడం ఓ వరం, ఇక లేకపోవడం అయితే శాపం కాదు అని. అలాంటి ఓ సంఘటనే నా జీవితంలో జరిగింది. నాకు ఎవ్వరూ లేరు, ఒక అనాథని. కానీ నా ఒంటరితనం నా జీవితాన్ని ఇలా మార్చేస్తుంది. నా జీవితంలో ఒక వింతైన సంఘటన తెచ్చిపెడుతుంది అని ఎప్పుడూ అనుకోలేదు. ఎవ్వరు నా జీవితాన్ని మార్చారు. దానివల్ల నాకు వచ్చిన నష్టం ఏంటి? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ సమాధానం నా ఈ కథ. నా పేరు రామప్ప. నేను కేరళలోని ఒక చిన్న గ్రామంలో ఉండేవాడిని. నాకు తల్లిదండ్రులు ఎవ్వరూ లేరు. చిన్నప్పుడే చనిపోయారు. ఇక నేను మాకు ఉన్న ఏకైక ఇంట్లో ఎప్పుడూ ఉండేవాడిని. ఒక్కడినే ఉండేవాడిని. ఇక మా పక్కింట్లోనే ఉండే బామ్మ ఒంటరిగా ఉంటూ ఉండేవారు. తను కూడా నన్ను చూసుకుంటూ ఉండేవారు. నాకంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు ఆ బామ్మ తప్ప. ఇక మేమిద్దరం మా ఇద్దరి ప్రపంచం అంతే. వేరుగా భిన్నంగా ఉండేవి. ఒకరి కోసం ఒకరు ప్రాణాలించేంత ప్రేమతో ఉండేవాళ్ళం. అలా రోజులు గడిసిపోతూ వచ్చాయి. నేను పెద్దవ్వాను. అప్పటికి నాకు 22 సంవత్సరాలు. నేను రోజు బయటకు వెళ్ళి కూలి పని చేస్తూ అలా ఉండేవాడిని. నేను చదువుకోలేదు, అలా అని వ్యాపారం పెట్టుకునేంత డబ్బులు కూడా లేవు. ఇక అందుకే కూలితో బతుకుతూ ఉండేవాడిని. రోజు పొద్దంతా కూలి పని చేయడం, సాయంత్రం సైకిల్తో రిటర్న్ ఇంటికి రావడం. ఇదే నా దినచర్య. రాత్రి 10 గంటల సమయం, చుట్టూ అంధకారం. నేను సైకిల్ మీద ఇంటికి వెళ్తున్నాను. చందమామ వెలుగు మాత్రమే కనిపిస్తుంది. ఆ రోడ్డు గ్రామం బయట ఉన్న ఒక పాత రోడ్డు. ఇక్కడ రాత్రి సమయంలో ఎవ్వరూ రాకపోకలు ఉండవు. నేను సైకిల్ మీద వస్తూ చుట్టూ ఉండే చెట్లు, పాత ఇల్లు చూసుకుంటూ వస్తున్నాను. ఒక్కసారిగా నా సైకిల్ వెనుక భాగంలో ఏదో ఒకటి పట్టుకున్నట్టుగా అనిపించింది. ఇక నేను వెంటనే వెనక్కి తిరిగి చూశాను. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. కానీ నా మనసులో ఏదో తెలియని అలజడి, భయం మొదలయ్యింది. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. నిజంగా చెప్పాలంటే నేను చాలా భయస్థుడిని.
నా అంటూ నాకు ఎవ్వరూ లేరు. నాకు ఒంటరితనమే తోడుగా నిలిచింది. నేను ఎంత ఒంటరిగా పెరిగినా నాలో చిన్న చిన్న వాటికి భయం ఎంతో ఉండేది. ఇక ఆ భయంతోనే నేను సైకిల్ వెంటనే వేగంగా నడపడం మొదలుపెట్టాను. అలా నడుపుతుండగా కూడా వెనక్కు నుండి ఎవరో లాగుతున్నట్టుగా అనిపించింది. ఇక నేను వెంటనే సైకిల్‌ని ఆపాను. వెనక్కి తిరిగి చూశాను. అటూ ఇటూ తిరిగి చూశాను. కానీ నాకు అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఇక మెల్లిగా సైకిల్‌ని తోసుకుంటూ నడవడం మొదలుపెట్టాను. ఇక అలా నడుస్తుండగా అంతటి చీకటిలో, అంధకారంలో ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి చూడ్డానికి చాలా అందంగా ఉండింది. తెల్లటి చీర, అందమైన ముఖం, నేరేడు పళ్ళలాంటి కళ్ళు. ఇక తన సౌందర్యం వర్ణనాతీతమనే చెప్పాలి. నేను తనని చూస్తూ ఉండిపోయాను. ఇక తను అక్కడి నుండి నడుచుకుంటూ నా దగ్గరకు వచ్చింది. నా సైకిల్ ముందు నించునుంది. ఇక నేను తన ముందు ఏమీ మాట్లాడలేకపోయాను. నా శరీరం, నా నోరు కట్టి పడేసినట్టుగా అనిపించింది. ఏమీ మాట్లాడలేకపోతున్నాను. తను తన కళ్ళతో మైమరిపించేసింది. తను నాతో నేను ఈ దూరం వరకు వెళ్ళాలి. నన్ను కొంచెం సైకిల్లో తీసుకెళ్తావా అని అడిగింది. తనది పక్క గ్రామమట. ఇక నేను కూడా వెంటనే ఒప్పుకున్నాను. తనని తీసుకువెళ్దాం అని అనుకున్నాను. ఇక ఇద్దరం కలిసి సైకిల్లో వెళ్ళడం మొదలుపెట్టాము. తను సైకిల్లో నా వెనకాన కూర్చొని ఉంది. మేమిద్దరం ఒకరికొకరు అపరిచితులం. కానీ ఎందుకో తెలీదు, తను కూర్చోంగానే నన్ను గట్టిగా పట్టుకుంది. తను నా నడుంని గట్టిగా పట్టుకుంది. ఇక నాకు నోటి నుండి మాట రాలేదు. అమ్మాయి నన్ను ముట్టుకోవడం ఏంటి అని మురిసిపోయాను. ఇక అలా అనుకుంటూనే ఇద్దరం కలిసి సైకిల్లో వెళ్ళడం మొదలుపెట్టాము. అలా కొద్దిసేపు ఇద్దరూ కబురులాడుకొని మా ఇంటికి చేరుకున్నాము. ఇక నేను తనతో ఇలా అన్నాను. ఈ సమయంలో ఇంతటి రాత్రి వైపులో నువ్వు మీ ఇంటికి వెళ్ళడం అవసరమా? ఇక్కడే ఉండొచ్చు కదా! రేపు పొద్దున్నే నేను నిన్ను మీ గ్రామానికి దింపేస్తాను అని చెప్పాను. ఇక తనకు ఏమనిపించిందో తెలీదు. వెంటనే ఒప్పుకుంది. సరే పద ఇంట్లోకి వెళ్దాం అని నా ఇంట్లోకే నన్ను తీసుకుని వెళ్ళింది. ఇక ఇద్దరం కలిసి ఇంట్లోకి వెళ్ళాము. ఆ రోజు రాత్రి మా ఇంట్లో ఉన్న సామాన్లతో ఏదో వండుకొని అలా తిని పడుకున్నాము. నాకు తెలుస్తుంది, నా మనసుకు తెలుస్తుంది, నేను తనని కోరుకుంటున్నాను అని, తను నాతో ఎప్పటికీ ఉండాలి అని అనుకుంటున్నాను అని. కానీ తనని చూడగానే ఎంతో పెద్దింటి అమ్మాయిలాగా కనిపించింది. నేను ఇలాంటిదంతా కోరుకోవడం తప్పుగా అని అనిపించింది. ఇక నేను నా మనసుకు సర్ది చెప్పుకుంటూ ఎలాగో అలా తనని రేపు పొద్దున్నే వారి ఇంటికి చేరుద్దాము అని అనుకున్నాను. ఇక ఇద్దరం ఆ రోజు అలాగే పడుకొని ఉన్నాము. ఉదయం 5:30 అవ్వొస్తుంది. ఇక ఆ సమయానికి నేను లేచాను. ఇల్లు వాకిలి అంతా ఊడ్చి తనకు కాఫీ పెట్టి చేతికిచ్చాను. ఇక తను మాత్రం ఆ కాఫీని పక్కన పెట్టి నా దగ్గరికి రా, వచ్చి కూర్చో అని చెప్పింది.
తను అలా మాట్లాడుతుంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక నేను కూడా సాధారణంగానే చెప్పిందేమో అని అనుకుని తన దగ్గరకు వెళ్ళి కూర్చున్నాను. ఇద్దరం మాట్లాడడం మొదలుపెట్టాము. ఇక మేము కబుర్లాడడం మొదలుపెడితే సమయం ఎప్పుడు గడిచిపోతుందో తెలీదు. మాట్లాడుతూనే ఉంటాము. ఇక సమయం ఎలా గడిచిందో తెలీదు. అప్పటికే మధ్యాహ్నం 2 అవుతుంది. ఇక నేను తనతో ఇలా అన్నాను. ఇప్పటికే నువ్వు మీ ఇంటికి చేరుకోలేదు. పద, నేను మీ ఇంట్లో వదిలేస్తాను అని చెప్పాను. ఇక తను నా దగ్గరకు వచ్చింది. నన్ను గట్టిగా హత్తుకుంది. నాతో ఇలా మాట్లాడడం మొదలుపెట్టింది. నేను నీకు నచ్చలేదా? ఎందుకు నువ్వు నన్ను పంపించేయాలి అని అనుకుంటున్నావు అని అడుగుతుంది. ఇక తను అలా మాట్లాడుతుంటే నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇక కొద్ది సమయం తర్వాత నేను ఇలా అన్నాను. నువ్వు నాకు చాలా నచ్చావు. నీ ప్రవర్తన, నీ రూపం నాకు ఎంతో నచ్చింది. ఇక నేను నిన్ను ఎప్పటికీ నాతోనే ఉంచుకోవాలి అని కూడా అనుకున్నాను. కానీ నువ్వు చాలా పెద్దింటి అమ్మాయిలాగా కనిపిస్తున్నావు. అందుకే నా మనసులోని మాట నీకు చెప్పలేదు అని అన్నాను. ఇక నేను అలా చెప్తుంటే తను గట్టిగా నవ్వుతుంది. ఇలా ఉంటే నాకు ముందే చెప్పాలి కదా! ఎందుకు నువ్వంతా చెప్పలేదు అని అంటుంది. ఇక మేము ఒకరినొకరిని చూసుకుంటున్నాము. ఆ క్షణం నేను నా అదుపు ఎలా తప్పానో తెలియలేదు. ఇద్దరం శారీరకంగా కలిసిపోయాము. ఆ మత్తు దిగిన తర్వాత నాకు అనిపించింది, మేము చేయకూడని తప్పే చేశాము. చాలా పెద్దటి తప్పే చేశాము అని అనుకున్నాను. ఇక నేను ఆ అమ్మాయికి క్షమాపణ అడిగాను. తను నవ్వుతూ ఇలా అంది. ఇది మన ఇద్దరి మధ్య జరిగింది. నా అంగీకారంతో జరిగింది. దానికి నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకో. ఎప్పటికీ మనం ఇలానే ఉండిపోదాం అని చెప్తుంది. ఇక ఆ అమ్మాయి మాట్లాడుతున్న మాటలన్నీ విని నాకు ఒకవైపు సంతోషం, ఇంకోవైపు ఆశ్చర్యం కలుగుతున్నాయి. ఎందుకు అని అంటారా? ఏమీ తెలియని ఎంతగా గొప్పగానో కనిపించే ఒక అమ్మాయి ఒక్క రాత్రిలో మనతో ప్రయాణం చేయడం వల్ల మనల్ని ఇంతగా ప్రేమించగలుగుతుందా అని నన్ను నేనే ప్రశ్నించుకున్నాను. తను తన ఇంటికి ఎందుకు వెళ్ళట్లేదు అని ఆలోచిస్తున్నాను. ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో ఎన్నెన్నో ప్రశ్నలు నా మది నిండా ఉన్నాయి. ఆ ప్రశ్నలన్నీ తనను అడిగితే తను ఏమైనా అనుకుంటుందేమో అని అనుకున్నాను. ఇక నేను ఆ ప్రశ్నలన్నీ తనకు చెప్పలేకపోయాను. ఇక తను అడిగినట్టుగానే తనని పెళ్లి చేసుకుందాం అని అనుకున్నాను. కానీ ఇప్పటికీ నా దగ్గర ఏమీ డబ్బులు లేవు. నేను ఒక అనాథని కావడంతో రోజూ కూలి పని చేసుకొని, ఆ వచ్చిన డబ్బులతో ఉన్న ఇంట్లో ఉండేవాడిని. ఇక నేను తనతో ఇలా చెప్పాను. ఇలా కొన్ని రోజులు కూలి పని చేస్తాను. అలా వచ్చిన డబ్బులతో మనమిద్దరం పెళ్లి చేసుకుందాము. ఇప్పుడు నా దగ్గర ఏ డబ్బులు లేవు అని చెప్పాను. ఇక తను కూడా నవ్వుతూ నా మాటలన్నీ ఒప్పుకుంది. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా. కానీ నువ్వు నన్ను మాత్రం పెళ్లి చేసుకుంటావు కదా అని అడిగింది. ఇక తను అలా అడగంగానే నేను కూడా నవ్వుతూ సరే అని అన్నాను.
రోజులు గడుస్తూ పోయాయి. రోజు నేను కూలి పనికి వెళ్ళడం, ఇంటికి సామాన్లన్నీ పట్టుకొని రావడం, మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకోకుండానే ఒక భార్యాభర్తల్లా జీవించడం మొదలుపెట్టాము. నా జీవితం ఎంతో ఆనందంగా మారిపోయింది. నేను ఎంతో సంతోషంగా ఉండడం మొదలుపెట్టాను. నాలో ఏదో తెలియని ఉత్సాహం. నేను ప్రతి సండే కూడా తనని తీసుకొని మార్కెట్‌కి వెళ్ళడం, తనకు కావాల్సినవన్నీ కొనడం, అన్నీ చేస్తూ ఉండేవాడిని. అంతా సాఫీగా జరిగిపోతుంది. ఇంతటి ఆనందంలో కూడా నాకు అస్సలు అర్థం కాని విషయం ఏంటంటే, నేను ఎప్పుడు బయటకు వెళ్ళినా కూడా నన్ను అందరూ వింతగా చూస్తున్నారు. అందరి మొహంలో ఆశ్చర్యం. ఆ ఆశ్చర్యానికి కారణం నాకు అర్థం కాలేదు. ఇక నేను అదంతా పట్టించుకోకుండా ఆ అమ్మాయితో కలిసి ఉంటూ ఉండేవాడిని. ఒక్కరోజు సడెన్‌గా ఏం జరిగిందో తెలీదు. ఆ అమ్మాయి హఠాత్తుగా మా ఇంట్లో నుంచి మాయమైపోయింది. ఇక నేను ఒక పిచ్చివాడిలాగా అన్ని రోడ్లు పట్టుకొని వెతుకుతున్నాను తన కోసం. కానీ తను మాత్రం నాకు ఎక్కడా దొరకలేదు. ఇక రోజులు గడుస్తూ పోయాయి. నేను నిజంగానే ఒక పిచ్చివాడినైపోయాను. నేను ఒక అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాను. ఆ అమ్మాయి నన్ను వదిలేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయింది అనే భావోద్వేగానికి వెళ్ళిపోతున్నాను. ఇక నేను ఇలా అయిపోవడం చూసి మా ఇంటి పక్కనే ఉన్న బామ్మ నా దగ్గరకు వచ్చింది. ఇక నన్ను సంభాళించడానికి ప్రయత్నిస్తూ ఉండింది. రోజూ నా దగ్గరికి రావడం, కాసింత కూడు పెట్టడం, నన్ను చూసుకోవడానికి ప్రయత్నించడం ఇలా చేస్తూ ఉండేది. కానీ నేను మాత్రం తనను అస్సలు పట్టించుకునేవాడిని కాదు. ఎప్పుడూ నా ప్రపంచంలో నేను ఉండేవాడిని. ఏడుస్తూ ఉండేవాడిని. ఇక పని కూడా వెళ్ళడం మానేశాను. చేతిలో చిల్లి గవ్వ లేదు. పరిస్థితి రోజు రోజుకి చాలా హీనంగా మారిపోయింది. మా ఇంటి పక్కన ఉన్న బామ్మ నన్ను చిన్నప్పటి నుంచి పెంచుకుంటూ వస్తుంది. నేను ఇలా అయిపోవడం తను చూడలేకపోయింది. ఇక ఒకరోజు నన్ను తన దగ్గరకు పిలుచుకుంది. వాళ్ళ ఇంటికి పిలిచింది. తన దగ్గర కూర్చోబెట్టుకొని నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ నా దగ్గర ఇలా అంది. "నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నావు కదా!" అని అంది. ఇక నేను వెంటనే అవాక్కయిపోయాను. ఆ అమ్మాయి గురించి నాకు తప్ప ఎవ్వరికీ తెలియలేదు. కానీ బామ్మకు ఎలా తెలిసిందో అస్సలు అర్థం కాలేదు. ఎందుకంటే ఇంటి పక్కన వాళ్ళకి తను కనిపించకుండా ఉండేలా ఎప్పుడూ చూసుకునేవాడిని. ఇక సంతకు వెళ్ళినప్పుడు కూడా నేను తనను ఈ ఊరి సంతకు కాకుండా పక్క ఊరి సంతకు తీసుకెళ్ళేవాడిని. ఎందుకంటే మా ఇద్దరికీ ఇప్పటికీ పెళ్లి కాలేదు. పెళ్లికి ముందే ఇద్దరం కలిసి ఉండడం చూస్తే అందరూ నానా మాటలు అంటారు అని అనుకుని తనని ఎప్పటికీ బయటకు తెలియనివ్వకూడదు అని అనుకున్నాను. ఇక పెళ్లి తర్వాత అందరికీ పరిచయం చేద్దాంలే అని అనుకున్నాను. కానీ బామ్మకు ఎలా ఆ విషయాలన్నీ తెలిసాయో నాకు అర్థం కాలేదు. ఇక నేను ఆశ్చర్యంతో బామ్మని ఇలా అడిగాను. తన గురించి నీకెలా తెలిసింది బామ్మ అని. ఇక తను మాత్రం చాలా భావోద్వేగానికి లోనయ్యింది. ఏడుస్తూ ఉండింది. ఏడుస్తూ ఇలా చెప్పింది.
నీ జీవితంలో ఏ అమ్మాయి లేదు. నువ్వు ఇన్ని రోజులు కలిసి ఉండి మాట్లాడుతూ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉన్నావు కదా! అదంతా ఒక అమ్మాయితో కాదు. నువ్వు ఇలా ప్రవర్తించడం చూసి నేను నిన్ను కనుసైగలలో పెట్టుకోవాలి అని అనుకున్నాను. అలా చూస్తూ ఉండంగా నాకు ఇవన్నీ విషయాలు తెలిసాయి. నువ్వు ఒక ఆత్మతో మాట్లాడుతున్నావు. ఆ ఆత్మ నీకు మాత్రమే కనిపిస్తుంది. నువ్వు రోజంతా ఎవరితోనో మాట్లాడడం, ఎవరికో వంట పెట్టి పెట్టడం, నీలో నువ్వుగా నవ్వుకుంటూ ఉండడం నేను చాలా సార్లు గమనించాను. నీ ప్రపంచం మారిపోయింది. ఇప్పటికే నెల అవ్వొస్తుంది. నువ్వు నన్ను కలిసి ఇంటి పక్కనే ఉన్నా ఒక్కరోజు కూడా నన్ను ఎప్పటికీ చూడలేకుండా ఉండేవాడివి నువ్వు. కానీ లాస్ట్ నెల నుండి ఒక్కసారి కూడా నన్ను కలవడానికి రాలేదు నువ్వు. ఎప్పుడూ నీలో నువ్వు ఉంటున్నావు. ఎక్కడెక్కడికో వెళ్తున్నావు. ఏదో మాట్లాడుతున్నావు అని చెప్పింది బామ్మ. ఇక నేను వెంటనే తనకు ఇలా చెప్పాను. తనను ఒక రాత్రి సైకిల్‌లో వస్తుండగా కలిశాను. తనను ప్రేమించాను. తనను ఆరాధించాను. పెళ్లి చేసుకోవాలి అని అనుకున్నాను. అందుకే తను నా ఇంట్లో పెట్టుకున్నాను అని చెప్పాను. ఇక నా మాటలన్నీ విని బామ్మ ఏడుస్తూ ఇలా అంది. ఇదంతా నిజం కాదు. అంతా నీ భ్రమే. దానికి రుజువు ఈరోజు నీకు అమ్మాయి కనిపించకపోవడమే అని అంది. ఇక బామ్మ మాటలన్నీ విని నాకు అస్సలేం అర్థం కాలేదు. ఏం బామ్మ, ఏం మాట్లాడుతున్నావు? నాకసలేమీ అర్థమే కాలేదు అని చెప్పాను. ఇక నేనలా మాట్లాడుతుంటే బామ్మ ఇలా అంది. నీ ప్రవర్తనంతా చూసి, దానిలోని తేడాని చూసి నేను ఒక పండితుని దగ్గరికి, ఒక ఫకీరు దగ్గరకు వెళ్ళాను. వాళ్ళతో ఉన్న విషయాలన్నీ చెప్పాను. ఇక వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళు ఇచ్చిన కొన్ని తాయెత్తులను, కొన్ని వస్త్రాలను నేను మీ ఇంట్లో తెచ్చిపెట్టాను. నీకే తెలియకుండా నీ ఇంట్లో పెట్టేశాను. అది పెట్టిన 3 రోజుల తర్వాత నుండి నువ్వు ఇలా వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టావు. ఎందుకంటే ఆ ఆత్మ, ఆ మహిళ ఆత్మ నీకు కనిపించడం లేదు కాబట్టి. ఇక నువ్వు ఆ అమ్మాయి నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది అని అనుకుంటున్నావు అని చెప్పింది బామ్మ. ఇక బామ్మ చెప్పిందంతా విని నాకు అస్సలు నమ్మబుద్ధి కాలేదు. తను చెప్తున్నదంతా నిజమా? అబద్ధమా? అని ఒక డైలమాలో ఉండిపోయాను. కానీ బామ్మ నాకు అబద్ధం ఎప్పటికీ చెప్పదు. తను చిన్నప్పటి నుండి నన్ను ఒక తన సొంత కొడుకులా చూసుకుంటూ వచ్చింది. ఇక తను చెప్తున్న విషయాలన్నీ నేను నమ్మలేకపోయాను. నన్ను ఒక అమ్మాయి కాక ఒక ఆత్మ ఇన్ని రోజులు చూసుకుంటూ వచ్చిందా అని అనుకున్నాను. అదంతా తెలిసి నమ్మలేకున్నట్టుగా ఉన్నాను. ఇప్పటికే అమ్మాయి కనిపించట్లేదు అనే డిప్రెషన్‌లో ఉన్నాను. ఇదంతా తెలిసి ఇంకా లోలోపల కుంగిపోయాను. నేను రోజు రోజుకి నా ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ వచ్చాను. ఏమీ తినకుండా ఏదో ఆలోచించుకుంటూ నా లోకంలో, నా ప్రపంచంలో వింతగా జీవిస్తూ ఉండేవాడిని. ఇక ఇదంతా చూసి బామ్మ తట్టుకోలేకపోయింది. ఇక నన్ను వెంటనే తీసుకుని ఫకీరు దగ్గరకు వెళ్ళింది. ఇక తన దగ్గర జరిగిన విషయం మొత్తం ఎలాగో తెలుసు కదా! ఇప్పటికీ తిను మర్చిపోలేకపోతున్నాడు.
వింతగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పింది. ఇక జరిగినదంతా విని ఫకీరు నాతో మాట్లాడడం మొదలుపెట్టారు. నన్ను ఆ అమ్మాయిని మర్చిపోవడానికి, జరిగిన విషయం మొత్తం తెలుసుకోవడానికి, నన్ను ఈ దుఃఖం నుండి బయటకు వేయడానికి ఆయన ప్రయత్నిస్తూ వచ్చారు. నా చేతికి ఒక తాయెత్తు కట్టారు. ఇక ఆ రోజు తర్వాత నుండి రోజు కూడా ఇక ఆ రోజు నుండి రోజు ఫకీరు నాతోనే ఉండేవారు. నేనే తన దగ్గర తన ఆశ్రమంలో ఉంటూ ఉండేవాడిని. రోజు ఫకీరు చెప్పిన పనులు చేయడం, ప్రశాంతంగా జీవించడం ఇదే నా పని. అలా ఒక నెల రోజుల పాటు ఫకీరుతోనే ఉన్నాను. తను చెప్పిన పనులన్నీ చేసుకుంటూ వచ్చాను. ఇక ఆ రోజు తర్వాత నేను ఆ అమ్మాయిని మర్చిపోవడం మొదలుపెట్టాను. ఇక కొన్ని రోజులకి తనను మర్చిపోయాను కూడా. నా నార్మల్ జీవితంలోకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటున్నాను. ఈ సంఘటన నా జీవితంలో జరిగి ఇప్పటికి 15 సంవత్సరాలు అవ్వొస్తుంది. ఇప్పటికే నేను ఆ మారుమూల గ్రామంలోనే ఉంటున్నాను. పెళ్లి చేసుకున్నాను. నాకు ఇద్దరు పిల్లలు కూడా. జీవితం సాఫీగా సాగిపోతుంది. ఉన్నంత మాత్రంలో కష్టం చేసుకుని నేను, నా భార్య, ఇద్దరు పిల్లలతో చాలా ప్రశాంతంగా ఉంటున్నాము. ఎప్పటికీ నన్ను చిన్న పిల్లోడిలా తన కొడుకులా చూసుకున్న నా బామ్మ ఇప్పటికీ లేరు. తను చనిపోయి ఇప్పటికే 10 సంవత్సరాలు అవుతుంది. జీవితం ఎప్పుడు ఎలా మలుపు తీస్తుందో ఎవ్వరికీ తెలీదు. కాబట్టి ప్రతి నిమిషం, ప్రతి క్షణం మనము కావాలనుకున్న వాళ్ళతో, మన కోసం ప్రాణాలిచ్చే వాళ్ళతో ఉండాలి. ఎప్పటికీ వాళ్ళను మాత్రం వదిలేయకండి. ఇక ఇది ఇవాల్టి దయ్యాల మాయాజాలపు కథ. ఈ కథ మీకెలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో రాయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్‌ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Tata.